sriramanavami పండుగ సందర్భంగా గాజులపల్లి వైఎస్ఆర్సీపీ నాయకుడు కొండా మధుసూదన్ రెడ్డి గాజులపల్లి గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా మధుసూదన్ రెడ్డి శ్రీ సీతారామ గుడికి దర్శించి శ్రీ సీతారాముల కళ్యాణంలోని పాల్గొన్నారు. రెడ్డి తన చేతుల మీదుగా సీతమ్మ వారికి తాలిబొట్టును సమర్పించారు. అలాగే సీతారాముల వారి చల్లని ఆశీస్సులు గాజులపల్లి ప్రజలందరి మీద చూపించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గాజులపల్లి సర్పంచ్ గడ్డం చంటి నారాయణ, బొజ్జయ్య, చోటపల్లి నరసింహులు, పువ్వుని పుపని వెంకటరమణ పాల్గొన్నారు.
ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే శివ హర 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 మహాదేవ హర. త్రైలోక్యకుటుంబినీం సుధాం మే ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ తన్నామ సర్వదా. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం భాతీభూతసమస్తదేవనతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ తన్నామ సర్వదా. ఓం యాని కాని చ వాగాని జన్మాంతరకృతాని చాదాహి దాహి ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష శ్రీ కోదండరామస్వామి దేవతాభ్యో నమః. తవ పాదారవిందయోః వేదోక్త విధానేన సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.